హాయ్ అండి, హలో. మరొక వీడియోతో మీ ముందుకు మీ హేమ గారు. చూసారా అండి, బ్లౌజు చాలా బాగుంది కదండి. ఈ బ్లౌజ్ వచ్చేసి గంటన్నర పట్టిందండి కుడితే. కానీ ఎంత కష్టమో చూడండి. ఏముంది బ్లౌజే కదా అనుకుంటారు, చేసే వాళ్ళకే తెలుస్తుందండి ఆ కష్టం అంటే ఏమిటో. చూడండి, చాలా బాగుంది కదండి మోడల్. My videos support చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలానే చూడండి, ఈ బ్లౌజ్ కుట్టడానికి వచ్చేసి గంటన్నర పట్టింది. ఏముంది బ్లౌజే కదా అనుకుంటారు కదండి. కాదండి, ఎవరు చేసే కష్టం వాళ్ళకు తెలుస్తుందండి. కష్టపడే వాళ్ళకి కష్టం విలువ తెలుస్తుందండి, చూసే వాళ్ళకైతే కాదు కదండి. చూడండి, చాలా బాగుంది కదండి. నాకైతే నచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే my videos బాగా సపోర్ట్ చేస్తున్నారండి. యూట్యూబ్ సార్, ప్లీజ్ సార్, త్వరలో సక్సెస్ అవ్వాలి. మీ అందరి సపోర్ట్ కూడా కావాలి. My subscribers చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. My channel ద్వారా నేను చెప్పవలసింది ఏమిటంటే, లైవ్లు మ్యూట్ లైవ్లు పెట్టకండి, సక్సెస్ అనేది త్వరగా అవ్వదండి. ఫేస్ లైవ్లే పెట్టండి, ఫేస్ వీడియోలే చేయండి. ఏ వీడియోస్ కూడా పోస్ట్ చేయకండి. ఇన్స్టాగ్రామ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు కొంతమంది, అలా చేయొద్దండి. మన ఫేస్తో ఉండే వీడియోలు ఏవైనా పర్వాలేదండి. మనకు నచ్చిన కామెడీ సాంగ్స్, అలానే దేవుడి సాంగ్స్, అలా ఏవైనా పర్వాలేదు. కానండి, ఎలా పడితే అలా చేసి వీడియోస్, అయ్యో నేను ఛానల్కి వచ్చి సక్సెస్ అవ్వలేదని మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే ఇక్కడ చేసే వాళ్ళకే తెలుస్తుందండి, చూసే వాళ్ళకి కాదండి. కష్టం అనేది ఇవాళ కష్టపడ్డా ఏదో రోజు సక్సెస్ అనేది తప్పకుండా వస్తుందండి. ఆ సక్సెస్ రావాలంటే మీ అందరి సపోర్ట్ కావాలండి. మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకొంతమంది సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నా ఛానల్ ద్వారా అయితే మీ అందరి సపోర్ట్ కోరుకుంటున్నా. బాయ్, ఓకే అండి.